ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు నిన్నటి రోజున మరి ఒక సారి రాష్ట్ర ప్రజలను మోసం చేయాలనే ఆలోచనతోనే రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ఈ పెత్తందారి పాలనలో రాష్ట్రంలో విధ్వంసం జరిగినటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అరాచక పాలన అంతమొందించడమే కూటమి పంతం అనే ఆలోచనతోనే ఎన్డీఏ కూటమి ఒక ఛార్జ్షీట్ విడుదల చేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటి రోజున ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత వాళ్ళ సొంత పార్టీ నాయకులు కార్యకర్తలే కుదేలైనటువంటి పరిస్థితులు మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. ఎన్నెన్నో ఆశించినారు, ఏదేదో ఆశించినారు. కానీ జగన్మోహన్ రెడ్డి కుటిలత్వాన్ని దాదాపు వాళ్ళ పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా నిన్నటి రోజున సాయంత్రానికి అర్థం చేసుకున్నారో మరి లేదో కానీ ప్రజా బాహుల్యంలోకి ప్రచార నిమిత్తం పోలేనటువంటి పరిస్థితులకైతే వెళ్ళిపోయినారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది పది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఒక విధ్వంసానికి తెరలేపినాడు అధికారాన్ని అందిపుచ్చుకొని ముఖ్యమంత్రి కాగానే. మొదటిగా ప్రజావేదిక కూల్చివేతతో తన ఆలోచన విధ్వంసకరం అనేది ప్రస్ఫుటంగా రాష్ట్ర ప్రజలకి ప్రతిపక్ష పార్టీలకి తెలియజెప్పినాడు. తదుపరి ప్రశ్నించేటువంటి ప్రతిపక్ష పార్టీల ఆఫీసుల మీద దాడులు చేయించినాడు. అంతేకాకుండా మద్యపాన నిషేధం పేరు మీద గత ఎన్నికల సమయంలో మాటలు చెప్పి మళ్ళీ మద్యపాన నిషేధం చేస్తేనే ఎన్నికల్లో ఓటు అడుగుతా అని మాట్లాడి ఈరోజు మద్యపాన నిషేధం చేసినాడా లేదా అని ప్రజలు ఆలోచించుకునే సమయంలో మళ్ళీ ఎన్నికలకు తయారైనాడు, మేనిఫెస్టో విడుదల చేసినాడు, అభ్యర్థుల్ని ఖరారు చేసినాడు. అందుకనే ఎన్డీఏ కూటమి ఒక ఛార్జ్షీట్ విడుదల చేస్తున్నాము మద్యపాన నిషేధం చేయనందుకు వ్యతిరేకంగా. అంతేకాకుండా పదిసార్లు కరెంటు బిల్లులు పెంచినాడు. గత ప్రభుత్వ హయాంలో, కూటమి ప్రభుత్వం హయాంలో ఎప్పుడు కూడా కరెంటు ఛార్జీలు పెంచలే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి ఈ రోజున పదిసార్లు కరెంటు బిల్లులు పెంచి డెబ్బై ఐదు వేల కోట్ల ఆర్థిక భారం సామాన్య ప్రజల మీద నెత్తిన మోపినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది కాబట్టే ఛార్జ్షీట్ వేస్తాను.
ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం, పోలీసుల ద్వారా దౌర్జన్యం చేయించడం, వారి సొంత పార్టీ నాయకుల ద్వారా దౌర్జన్యం చేయించడంకు వ్యతిరేకంగానే ఛార్జ్షీట్ వేస్తాను. రైతాంగానికి ఇచ్చినటువంటి మాట తప్పినాడు. సంక్షేమం పేరు మీద కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పది ఎకరాల భూమి సాకుగా చూపుతూ సొంత సామాజిక వర్గం రెడ్డి సొంత సామాజిక వర్గమో కాదో నేనైతే ఆయన ఆయన చెప్పుకుంటారు, పాపం వాళ్ళు అనుకున్నారు, అందుకనే చెప్తున్నా ఆయన రెడ్డో కాదో నాకైతే తెలియదు. మరి సొంత సామాజిక వర్గాన్ని మోసం చేసినటువంటి పరిస్థితులకు నిరసనగా పది ఎకరాల భూమి ఉంటే ఆ సంక్షేమము వర్తించదనే ఆలోచనతో వాళ్ళని మోసం చేసినటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగా ఛార్జ్షీట్ విడుదల చేస్తాను. అంతేకాకుండా ఏదైతే ఉద్యోగులకు వారం రోజుల లోపల సిపిఎస్ రద్దు చేస్తామని మాట్లాడి నాకు తెలియక మాట్లాడినా అని నాలుక మడత పెట్టుకున్నటువంటి పరిస్థితులకు నిరసనగా వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తాను. ఈ రోజున రైతాంగం చాలా ఆస్తి ఎదురు చూసింది పాపం. నిన్నటి రోజున రైతాంగం కంటే ఎక్కువ వాళ్ళ కార్యకర్తలు ప్రజల్లోకి పోవాలంటే ఏదో ఒకటి రైతు కోసం చేస్తారు, శూన్యం. మైనార్టీలు కూడా చాలా వరకు ఎదురు చూసినారు, వాళ్ళకు రిక్త హస్తాలే. చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి దుల్హన్ పథకం కావచ్చు, విదేశీ విద్య కావచ్చు, అదే రకంగా ముస్లింల కోసం కేటాయి కేటాయించినటువంటి రెండు హజ్ హౌసుల నిర్మాణాలు కావచ్చు, పూర్తి చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనా వైఫల్యానికి వ్యతిరేకంగానే ఛార్జ్షీట్ విడుదల చేస్తాను.